హాయ్ అండి అందరికీ. మేము నిన్న జామ జాతరకైతే వెళ్ళాము. నేను స్కూల్కి వెళ్ళే దారిలోనే మర్రిపాడు అనే గ్రామంలో జరిగింది ఎల్లమ్మ జాతర. ఇది ప్రతి సంవత్సరం చాలా బాగా జరుపుకుంటారు. మా పలాసలో కూడా ఈ జామ జాతర చాలా గ్రాండ్గా చేస్తారు. నేను చిన్నప్పటి నుండి పలాస జామ జాతరకి వెళ్ళేదాన్ని, కానీ ఈ మర్రిపాడు జామ జాతర ఫస్ట్ టైం నేను వచ్చాను. మేము వెళ్ళేటప్పటికి ఆల్మోస్ట్ 7:30 అయిపోయింది. ప్రజెంట్ అందరూ రిటర్న్ అయ్యే టైం ఇది. మేము ఎంటర్ అయ్యాము. ఆల్మోస్ట్ కొన్ని షాపులు క్లోజ్ చేసేస్తున్నారు, చాలా తక్కువ మందే ఉన్నారు మేము వెళ్ళే టైంకి. పలాసలో అయితే అస్సలు అడుగు పెట్టడానికి కూడా ప్లేస్ ఉండదు, అంత పెద్ద ఎత్తున జరుగుద్ది జాతర అనేది. మర్రిపాడులో కూడా జరుగుతుందేమో కానీ మేము లేటుగా వచ్చాము, అందుకే జనాలు ఎవరు లేరు. ఈ చిన్న చిన్న షాపులు చూసాము, కొన్ని కొన్ని ఐటమ్స్ అయితే తీసుకున్నాను. నేను జాతరలో తీసుకున్న ఐటమ్స్ అయితే చాలా మెమొరబుల్గా ఉండిపోతాయి నా దగ్గర. చాలా ఇష్టం నేను ఇలా జాతరలో ఫ్యామిలీతో వెళ్ళి ఏ వస్తువు అయినా తీసుకోవాలంటే. మీలో ఎంతమందికి ఇలా జాతరలో వస్తువులు తీసుకోవాలంటే ఇష్టమో నా కమెంట్స్ బాక్స్లో కమెంట్ చేయండి. తర్వాత అమ్మవారి దగ్గరికి వెళ్ళి దర్శనం చేసుకొని కాసేపు ఒక రౌండ్ అయితే వేసేసాము. ఏదో ఒకటి తిందామని వెతుకుతున్నాం, బట్ షాపులన్నీ క్లోజ్ చేసేస్తున్నారు. చివరికి స్వీట్ కార్న్ తీసుకొని తిన్నాము. ఈ జామి జాతర అనేది చాలా దగ్గరలో జరుగుతాయంట, బట్ నాకు తెలిసింది పలాస, మర్రిపాడు, తిర్లంగి అని విన్నాను. ఇంకా చాలా చోట్ల జరుగుతాయి. ఇంకా టైం అయిపోయింది అనేసి రిటర్న్ అయితే వెళ్ళిపోతున్నాం. ఇక్కడ బ్యాంగిల్స్, హెయిర్ బ్యాండ్స్, క్లిప్లు అయితే అమ్ముతున్నారు. కొన్ని ఐటమ్స్ తీసుకొని టైం అయిపోతుంది, వెళ్ళిపోతున్నాం. మనలో శ్రీకాకుళం వాళ్ళు ఎవరైనా ఉంటే ఈ జామి జాతర ఎంతమంది వెళ్ళారు నా కామెంట్స్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇంకా ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోయిన వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much to all.